నీవు ఎవరివో నీకు తెలుసా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగును గాక. ప్రియమైనటువంటి వారులారా, చాలామార్లు నేను ఎవరిని, అవును నా పేరు జాను, నీ పేరు జాన్ అయితే, నీ పేరు ఒకవేళ రంజిత్ అంటే, లేకపోతే రాణి అంటే నా పేరు రంజితో రాణియో అని నువ్వు అనుకుంటావు. కరెక్ట్, నేను కాదంటం లేదు. కానీ నువ్వు ఎవరివి అని నువ్వు ఆలోచించటానికి దానికి సరైనటువంటి జవాబు నీకు రావాలంటే ఒక విచిత్రమైనటువంటి ఒక సంఘటన నీ ఎదుట ఈ ఉదయం పెడుతున్నాను. లూకా సువార్త నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో యేసు ప్రభువారు ఒక మారు గెరాసీను అన్నటువంటి ఒక దేశంలోకి ఆయన అడుగు పెడతారు. ఆ సముద్ర తీరమున నావ దిగి వస్తూ ఉంటే ఒక వ్యక్తి సమాధుల నుండి పరుగు పరుగును వచ్చి ఎదురుగుండా సాగిలి పడిపోతాడు. అతను చెప్తున్న మాట ఇంగ్లీష్ Bible లో ఏమంటారంటే, గో అవే అండ్ ఫస్ట్ నువ్వు వెళ్ళిపో, నజరేయుడగు యేసు నీవు మమ్మల్ని నాశనం చేయటానికి వచ్చితివా, మాకు నీవు ఎవరువో తెలుసు, నీవు దేవుని పరిశుద్ధుడు అని చెప్పారు. ఆ వ్యక్తి అలా మాట్లాడాడు. ఆ వ్యక్తిలో ఉన్నటువంటి దెయ్యాలు మాట్లాడుతున్నాయి. ముందు గో అవే, వెనక్కి వెళ్ళిపో. ఎందుకు వెళ్ళిపో అంటే, నీవు మమ్మల్ని నాశనం చేయటానికి వచ్చావా? Did you come to torment us? Did you come to destroy us? అయినా ఒక మాట ఆఖరుని, నువ్వు ఎవరువో మాకు తెలుసు. యేసు ప్రభు వారు ఎవరో దెయ్యాలకు తెలుసు. యేసు ప్రభు వారి బిడ్డలు ఎవరో దెయ్యాలకు తెలుసు. యేసు ప్రభు వారు ఎవరో మనుషులకు తెలుసా? అది పెద్ద ప్రశ్న. ఎందుకంటే దెయ్యాలకు తెలిస్తే భయపడిపోయాయి, మనుషులకు తెలిస్తే ఆయన్ని నమ్ముకోలేదు. ఈరోజు ఉదయం నీ గురించి నీకు తెలియకపోవచ్చు, కానీ ఏ రోజైతే నువ్వు Jesus Christ వారిని రక్షకుడిగా అంగీకరించావో, నీ పాపము దేవుడి దగ్గర ఒప్పుకునే క్షమాపణ అడిగావో, ఆ రోజు నుండి ఆయన నీలో నివసించటం మొదలుపెట్టారు. కనుక ఆయన నీలో ఉన్నారు కనుక నీ ఐడెంటిటీ ఆయన ఐడెంటిటీ తోటి ఐక్యపరచబడ్డది. కనుక you are the holy one of God now. ఎంత గొప్ప మాట. కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనం బట్టి, you are in Christ Jesus. యేసు క్రీస్తులో, క్రీస్తులో క్రీస్తు అన్నటువంటి ఆయన అంటే దేవుని చేత పంపబడిన వాడు నీలో ఉన్నాడు కనుక ఆయన నీలో ఉన్నాడు అని Bible ఏ చెప్తుంది. కనుక నీవు దేవుని పరిశుద్ధుడివి. ఏ రోజైతే నువ్వు ఈ మాట గట్టిగా నమ్మటం మొదలుపెట్టావో, ప్రార్థనలో నేను నేను చెప్తున్నాను, నేను దేవుణ్ణి పరిశుద్ధుణ్ణి. అలాగే నువ్వు కూడా ఈ ప్రార్థన తర్వాత నేను దేవుణ్ణి పరిశుద్ధుణ్ణి, యేసుక్రీస్తు వారు నాలో ఉన్నారు కనుక నాలో ఉన్నటువంటి క్రీస్తు వారిని బట్టి నా ఐడెంటిటీ మారింది. నేను దేవుణ్ణి, దేవుని పరిశుద్ధుణ్ణి, నేను దేవుని పరిశుద్ధుణ్ణి అని నువ్వు రిపీట్ చేయి, బయటికి బయటికి రిపీట్ చేయి. నేను దేవుణ్ణి కాదు, no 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 no, నేను దేవుని పరిశుద్ధుణ్ణి. కనుక నీ ఐడెంటిటీ మారింది. నువ్వు పలికిన మాట దేవుడు నెరవేర్చునుగాక. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నీ ఐడెంటిటీ మారిందో వాడు గుర్తుపట్టడం మొదలు పెడతాడు అపవాది. అప్పుడే అపవాదితో పాటు అపవాది అనుచరులు మన చుట్టూ ఉంటారు, మనుషులు చాలామంది, వారందరూ గుర్తుపట్టడం మొదలు పెడతారు. Then things will begin to change in your life. నీ జీవితంలో మార్పులు రావటం మొదలవుతాయి. May God change your life from today. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల జీవితాలు మార్చమని నాయన, నా జీవితాన్ని నువ్వు మార్చావు. అవును, నేను దేవుని పరిశుద్ధుణ్ణి, క్రీస్తు వారు నాలో నివసించుచున్నారు కనుక నా ఐడెంటిటీ మారింది అని నేను ఎలా చెప్తున్నానో అలాగే నీ బిడ్డలు కూడా చెప్పి వారి జీవితాలు, వారి ఐడెంటిటీ మార్చుకోవటానికి మీరు కృప చూపించండి. నాయనా, నువ్వు మార్చావు, అది నేను నమ్ముతున్నాను. నీ బిడ్డలు నమ్మి ఆ సాక్ష్యం బయటికి వారు పలుకుదురుగాక. ఈ దినము నుండి వారు క్రీస్తువారు వారు కనుక, క్రీస్తువారు వారు కనుక, క్రీస్తువారు వారిలో జీవిస్తున్నారు కనుక వారు దేవుని పరిశుద్ధులు అగుదురుగాక. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.